అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం పెదపారుపూడి గ్రామంలో ఎం నాగులు, మేడిది నాగులు అనే ప్రకృతి వ్యవసాయ రైతు పొలానికి వచ్చాము. ఈయన గత 6 సంవత్సరాలుగా PMDS తన పొలంలో వేస్తున్నారు. ఇతను కూడా కౌలు రైతే. తనకున్నటువంటి ఆ 2 ఎకరాల విస్తీర్ణంలో PMDS వేసుకుంటూ అలాగే గట్ల మీద బండ వైండింగ్ చేసుకుని పలు రకాల ఆకుకూరలు, కూరగాయలు, తీగజాతులు, దుంపజాతులు, సుగంధ ద్రవ్యాలు, పండ్ల జాతి మొక్కలు పెట్టుకుంటూ ఇతను నిరంతరం 365 రోజులు ఆదాయం తీయాలనే సంకల్పంతో సన్న చిన్నకారు రైతులకి ప్రోత్సాహంగా ఉండడానికి ఎంత ఆదాయం తీయచ్చో కూడా ఆయన తన మాటల్లో ఆయన చెప్తారు. దాంతోపాటు PMDS గత 6 సంవత్సరాలు ఆయన గడించినటువంటి అనుభవము, తనలో నేలలో వచ్చిన మార్పులు ఏంటి అనేది కూడా ఆయన మాటల్లో మనం విందాం.
నమస్తే సార్, నా పేరు నాగులు, పెదపారుపూడి మండలం, కృష్ణాజిల్లా. నేను గత 8 సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నానండి. ఫస్ట్ నేను PMDS వేయకముందు ఫస్ట్ 3 సంవత్సరాలు 4 రకాలు వేసుకున్నాను సొంతంగా. జొన్న, బొబ్బర్లు, ఉలవలు, పిల్లిబెసర్లు కలిపి 4 రకాలు వేసుకుని గేదెలకు కోసుకునేవాళ్ళం సార్. ఆ తర్వాత 2019లో PMDS అని చెప్పేసి చెప్పారు. దానికి ఇంకో 5 రకాలు యాడ్ చేసి 9 రకాలు వేసాము. ఆ 9 రకాలు యాడ్ చేస్తే ఆ సంవత్సరం వచ్చేప్పటికి నాకు ఈల్డింగ్ కూడా 26 బస్తాలు అయింది సార్. మళ్ళీ రెండో సంవత్సరం వచ్చేప్పటికి 18 రకాలు వేసాము. 18 రకాలు వేస్తే 32 బస్తాలు అయింది సార్, బీపీటీ రకమే. మూడో సంవత్సరం వేసేటప్పటికి 30 బస్తాలు అయింది సార్. మా నాలుగో సంవత్సరం వచ్చేప్పటికి ఏమో 32 బస్తాలు, ఐదో సంవత్సరం వచ్చేప్పటికి 36, ఈ సంవత్సరం వచ్చేప్పటికి 13, 18 రకం పెట్టాను. పంట మార్పిడి చేద్దామని చెప్పేసి అది 49 బస్తాల 50 కేజీలు అయింది సార్. ఫస్ట్లో అయితే 6 సార్లు 5 సార్లు జీవామృతం ఇవ్వాల్సి వచ్చేది, జీవామృతం కానీ ఘనజీవామృతం కానీ ఇవ్వాల్సి వచ్చేది. ఇప్పుడు వచ్చేప్పటికి గత సంవత్సరం 2 సంవత్సరాలు మట్టిను ఒకసారి 2 సార్లు ఇస్తే సరిపోతుంది సార్. గ్రోత్ ప్రమోటర్స్ వాడాల్సిన అవసరం లేదు, కషాయాలు వాడాల్సిన అవసరం రాలేదు నాకు. ఎక్కువగా బలం అడగలేదు నాకు పొలం.
నాగులు గారు, మీరు PMDS గత 6 సంవత్సరాల నుంచి వేస్తున్నారు.
అవును సార్,
మీరు 18 రకాల నుంచి 32 రకాలు వేస్తూ వచ్చామన్నారు. దిగుబడి కూడా ఆ విధంగానే పెరుగుతుందని చెప్పారు.
పెరిగింది.
దిగుబడిదే కాకుండా మీ భూమిలో ఏమైనా మార్పులు గమనించారా మీరు ఏమన్నా?
నేల అయితే గొల్లమారటం జరిగింది, తళ్ళు తక్కువ పట్టినాయి సార్. అంతకుముందు 5-6 సార్లు తడి ఇవ్వాల్సి వచ్చేది, ఇప్పుడు వచ్చేపటికి ఒకసారి 2 సార్లు ఇస్తే సరిపోతుంది.
అంటే ఇంతకుముందు తడి ఇచ్చేప్పుడు తడికి తడికి ఎంత గ్యాప్ ఉండేది? ఒక తడి ఇచ్చిన తర్వాత ఎన్ని రోజులకి తడి అడిగేది మీ పొలం?
వారం రోజుల్లోనే తడి అడిగేది సార్, వారానికి ఒక తడి పట్టేది.
వారానికి ఒక తడి అడిగేది. ఈ PMDS 32 రకాలు వేసిన తర్వాత
PMDS 32 రకాలు వేసిన తర్వాత 20 రోజులకి
20 రోజులకు ఒక తడి అంటే తళ్ళు తగ్గినాయి అంటారు మీరు
20 రోజులకు ఒక తడి. తళ్ళు తగ్గినాయి. 2 తళ్ళు 3 తళ్ళు అయితే సరిపోతుంది.
వర్షాధారంలో ఖరీఫ్లో.
వర్షాధారంతో సరిపోతుంది.
ఓకే, PMDS ఈ సంవత్సరం ఎన్ని కిలోలు వేద్దాం అనుకుంటున్నారు?
పోయిన సంవత్సరం 12 కేజీలు వేసాం కదా, ఈ సంవత్సరం 25 కేజీలు వేద్దాం అనుకుంటున్నాను సార్. అదే దిగుబడి కూడా పెరుగుతుంది, నాకు ఎక్కువ గ్రోత్ ప్రమోటర్లు అడగట్లేదు, బలం పెరుగుతుంది, కలుపు శాతం తగ్గుతుంది. ఎక్కువ వేయడం వల్ల కలుపు కూడా రావట్లేదు. పోయిన సంవత్సరం నలుగురు మా ఇద్దరితోనే సరిపోయింది. అంతకుముందు నలుగురు పడితే ఈ సంవత్సరం వచ్చి నలుగురు ఇద్దరే పట్టారు కలుపు వచ్చేపటికి. అలా కలుపు కూడా తగ్గుతుందని చెప్పేసి నేను ఇంకా కేజీలు పెంచుదాం అనుకుంటున్నాను సార్.
మరి PMDS మీ పొలం చూసి ఇలా గట్ల మీద చక్కగా మీరు మొక్కలు పెట్టారు.
అవును సార్. పోయిన సంవత్సరం వచ్చేపటికి నేను చిన్న గట్టు మీదే ఒక వంగ మొక్కలు, టమాటా, పచ్చిమిర్చి అన్నీ పెట్టుకుంటే నాకు వచ్చేపటికి 5,000 దాకా నేను తీసుకున్నాను. ఇంకా నా వాళ్ళకి ఇచ్చుకోగా అన్నీ ఇచ్చుకోగా ఒక 5,000 దాకా ఆదాయం వచ్చింది సార్. దానివల్ల మేము బండ వైండింగ్ చేసుకోవడం జరిగింది. రెండు వైపులా చేసుకోవడం వల్ల ఇది ఇలా అరటి మొక్కలు కానీ మంచి బలంగా కూడా అరటికాయలు వచ్చినాయి.
దీని PMDSని ఈ సంవత్సరం డబల్ the quantity అంటే 32 రకాలను కూడా 25 కిలోల కాడికి వేసుకుని మరింత భూమిని సారవంతం చేసుకుంటాను, మరింత ఆదాయం పొందుతానని చెప్పేసి ఆయన చెప్పడం జరుగుతుంది. దీని అందరూ కూడా PMDS యొక్క ప్రాధాన్యతను అందరూ గుర్తెరిగి PMDS వేసుకుంటారని, PMDSను సాగు చేస్తారని నేను ఆశిస్తున్నాను.